ఏమన్నా భోంచేసినావా? ఆ. కాదా, పెళ్లికి ముందు మీ ఇంట్లో కుక్క ఉండే ఒకటి, ఇప్పుడే కనపడడం లేదు అది.
కాదన్నా, నా పెళ్ళాం దానికి మురిగే అవకాశమే లేదు. రాత్రి రాత్రి దెంగోపోయింది అది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏమది మీ ఇంటికాడ ఎందుకు కొట్లాడుతారు ఎవరు?
ఏం చేస్తావు నా కర్మ, ఏం చేయాలి చెప్పు.
ఏమి?
ఊరెడ్డి, మా ఇంటి పక్కలో మూడు పెళ్ళాం కొట్లాడుతా అంటే పోయింది బొంగులో పెద్ద మనిషిగా. మామూలేమ్మా ఇది, మూడు పెళ్ళామునిచ్చి సంసారము సర్దుకొని పోవాలా అని అన్నా ఊరెడ్డి.
ఆ, మళ్ళీ మంచి మాట చెప్పినావు కదా అది.
పొద్దున్న లేస్తానే గుడ్డలు సర్దుకొని ఎవరి ఇళ్ళకి వాళ్ళు పోయినారు ఊరెడ్డి.
ఏంటికి?
కాదు ఊరెడ్డి, సమస్యలు సర్దుకొని పోతారంటే గుడ్డలు సర్దుకోమని ఎవరు చెప్పినారు ఊరెడ్డి నువ్వు?
వా వా.
వాళ్ళ వచ్చి నా మీద ఉన్నారు ఊరెడ్డి.